అందరికీ నమస్తే అండి. క్రెడిట్ దొబ్బేయాలంటే మా జగన్మోహన్ రెడ్డి తర్వాతనండి. చేసేది ఏమి ఉండదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా అది నేనే చేశాను, నా హయాంలో చేశాను, ఇది చేసిన శంకుస్థాపనలు మళ్ళీ మళ్ళీ చేసి అదంతా నా వల్లే జరిగిపోయిందని చెప్పేసి అని ప్రగల్భాలన్నీ పలుకుతూ ఉంటారు అన్నమాట. మనం గతంలో చూసాం, భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఈ నిరసన కార్యక్రమాలు, ధర్నాలో అక్కడికి వెళ్ళి మాట్లాడి భోగాపురం ఎయిర్పోర్ట్ మనకు అవసరం లేదు, పక్కనే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఉంది కదా, నేను దీన్ని అడ్డుకుంటాను, దీనిపైన కేసులు వేస్తానని చెప్పేసి అప్పట్లో కేసులు కూడా వేయించాడు. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వీళ్ళు వేసిన పోస్టర్ అన్నమాట. ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. ys jagan గారు శ్రీకారం చుట్టిన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రారంభానికి సిద్ధం. అప్పట్లో ప్రధాని మోదీ గారితో సమావేశమై అన్ని అనుమతులు తెచ్చి రైతులకి పరిహారం, నిర్వాసితులకి పునరావాసంపై మానవతా దృక్పథంతో వ్యవహరించిన ys jagan గారు. Bhogapuram international airport Y S Jagan Y S Jagan గారి సంకల్పానికి నిదర్శనం. వీళ్ళు వేసింది మాట ఇక్కడ. ఒకసారి జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఈ శంకుస్థాపన రెండు వేల ఇరవై మూడులో చేశాను అంటున్నారు కదా, రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి కాదు చేసింది, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు అనుకుంటా అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేశారు. అప్పటికే అనుమ అన్ని అనుమతులు తీసుకొచ్చారు. అన్ని అనుమతులు తీసుకొచ్చిన తర్వాత నువ్వేమన్నావు, భోగాపురం ఎయిర్పోర్ట్కి పదిహేను వేల ఎకరాలు ఎందుకు, రెండు వేల రూపాయలు రెండు వేల ఎకరాలు సరిపోదా అని చెప్పేసి అని మాట్లాడు కదా. ఇంకా కిందన వీడియోలో ఉన్న ఒకసారి వినిపిస్తుంది చూడు. ఇంకా ఇవాళ ఒక్క నిమిషం, నా వల్లే వచ్చింది అంటున్నాడు కదా, అదే జగన్మోహన్ రెడ్డి భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడిన వీడియో ఒకసారి వినండి.
వాస్తవమే. పక్కనే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఉంది. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా చట్టము ఇంకొకటి ఇంకొకటి ఏం చెప్తాయి అని అంటే, ఎయిర్పోర్ట్ ఒకటి ఉంటే ఆ ఎయిర్పోర్టుకు నూట యాభై నాటికల్ నాటికల్ మైల్స్ అవతలనే ఉంటే, నూట యాభై కిలోమీటర్ల అవతలనే ఉంటే మాత్రమే మరో ఎయిర్పోర్ట్ కట్టేదానికి అవకాశం ఉంటుంది అని. మరి ఆ ఎయిర్పోర్ట్ నుంచి, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి ఇవాళ ఈ ప్రాంతం కనీసం ఇరవై నాటికల్ మైల్స్ కూడా లేని పరిస్థితిలో ఉంది. మరి ఇరవై నాటికల్ మైల్స్ కూడా లేకపోతే, అంటే ఇరవై అంటే ఒక ఒక నాటికల్ మైలు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు రెండు కిలో కిలోమీటర్లు అనమాట. అంటే ఇరవై నాటికల్ మైల్స్ అంటే దాదాపుగా నలభై ఐదు కిలోమీటర్లు కూడా ఉంటుంది. అటువంటిది పక్కన ఎయిర్పోర్ట్ ఉంటే ఆ ఎయిర్పోర్ట్ వద్దట, ఇక్కడి నుంచి భూమిని తీసుకొని పోవాలట. ఆ ఎయిర్పోర్ట్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ తొమ్మిది వందల ఎనభై ఎకరాలు.
ఓకే.
తొమ్మిది వందల ఎనభై ఎకరాలున్న విశాఖపట్నం ఎయిర్పోర్టుకు పక్కనే దాదాపుగా వెయ్యి ఎకరాల భూమి నేవీ వాళ్ళది, గవర్నమెంట్ వాళ్ళ సొంత భూమి, పోర్ట్ ట్రస్ట్ భూమి, అన్ని గవర్నమెంట్కి సంబంధించిన భూములే.
ఉమ్. ఆ.
దాదాపుగా వెయ్యి ఎకరాలు ఉంది. ఈ ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ తొమ్మిది వందల ఎనభై ఎకరాలు. ఆశ్చర్యం ఎక్కడ అనిపిస్తుంది అని అంటే, మనకన్నా పెద్ద రాష్ట్రం చెన్నై, తమిళనాడు.
ఉమ్.
చెన్నైలో ఉన్న ఎయిర్పోర్ట్ కేవలం పన్నెండు వందల ఎనభై ఎకరాలలో ఎయిర్పోర్ట్ నడుస్తూ ఉంది. ఇంకా కాస్త కిందికి పోతే కేరళ వస్తుంది.
ఉమ్.
కొచ్చిన్ ఎయిర్పోర్ట్ కేరళ క్యాపిటల్, కేరళకు రాజధాని కొచ్చిన్, కొచ్చిన్లో ఎయిర్పోర్ట్ ఉంది.
ఉమ్.
ఎనిమిది వందల ఎకరాలలో ఆ ఎయిర్పోర్ట్ నడుస్తూ ఉంది. బాంబే దేశానికే పెద్దగా చెప్పుకుంటాం, బాంబే ఫైనాన్షియల్ క్యాపిటల్ అని చెప్పి.
ఉమ్.
ఆ బాంబేలో ఎయిర్పోర్ట్ కూడా రెండు వేల ఎకరాల లోపే బాంబే ఎయిర్పోర్ట్ కూడా ఉంది. మరి కేరళ ఎయిర్పోర్ట్ ఎనిమిది వందల ఎనిమిది వందల ఎకరాల లోపే, చెన్నై ఎయిర్పోర్ట్ పన్నెండు వందల ఎనభై ఎకరాల లోపే.
ఉమ్.
చివరకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్కడి నుంచి వచ్చాడో మీ అందరికీ తెలిసే కదా, గుజరాత్ నుంచి. ఆ గుజరాత్లో అహ్మదాబాద్లో ఉన్న ఎయిర్పోర్ట్ ఎన్ని ఎకరాల్లో ఉందో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నా.
ఉమ్.
తొమ్మిది వందల అరవై ఎకరాలలో గుజరాత్లో ఎయిర్పోర్ట్ ఉంది అహ్మదాబాద్లో.
ఉమ్.
పక్కన విశాఖపట్నం ఉంది, తొమ్మిది వందల ఎనభై ఎకరాలు ఉంది. ఆ ఎయిర్పోర్ట్ లో ప్రయాణికులు పదహైదు లక్షల మంది కూడా ప్రయాణికులు చేరారు.
ఉమ్. పక్కన శంషాబాద్ ఎయిర్పోర్ట్ చెప్పడం మర్చిపోయలే, కానీ ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు అన్నమాట.
వాస్తవమే.
ఇదే భోగాపురం ఎయిర్పోర్ట్ను ఉద్దేశించి అప్పుడు కేసులు కూడా వేశారు చాలామంది. ఆ ఎయిర్పోర్ట్కి సంబంధించి భూములు తీసుకుంటున్నారు, భూములు ఇచ్చేస్తున్నారని చెప్పేసి అని అప్పట్లో కేసులు వేసి దాన్ని సాగదీసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మా ఇరవై మూడులో నేనేదో ఉద్ధరించేస్తున్నానని చెప్పేసి అని మళ్ళీ శంకుస్థాపన చేసి క్రెడిట్ మొత్తం దుబ్బేసే ప్రయత్నం చేస్తున్నాడు. సిగ్గనిపించట్లా? నువ్వు అసలు జగన్మోహన్ రెడ్డి ఒక మాట్లాడితే అన్నీ కూలగొట్టుకుంటూ వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా అది నేనే చేశానని చెప్పుకుంటాడు తప్పితే ఏ రోజైనా చేశాడా అంటే? ఏదో ఐదేళ్ళ అధికారంలో ఉండి ఏదైనా ఒక బిల్డింగ్ కట్టాడో రుషికొండ తప్పితే, రుషికొండ ఒకటి కట్టుకున్నాడు, అది కూడా జగన్మోహన్ రెడ్డి ఉండటానికి. ఇవాళ వచ్చి మీరు క్రెడిట్ చోరు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. సిగ్గనిపించట్లా? ఇదనే కాదు, గత ప్రభుత్వం ఏ ప్రాజెక్టు చేపట్టినా అది అమరావతి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏం చేసినా సరే దాన్ని వ్యతిరేకించి డిబేట్లు పెట్టి చర్చించి రచరచ చేశారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నిటికి పేర్లు మార్చేసుకున్నారు. ఇప్పుడేమో క్రెడిట్ దుబ్బేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మళ్ళీ దాన్ని వక్రీకరించి ఏదో రకంగా విషప్రచారం చేయాలనే ప్రయత్నాలు ఇవాళకి చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు చూడండి, మొన్నటి వరకు టీసీఎస్ని వ్యతిరేకించారు, కాగ్నిజెంట్ని వ్యతిరేకించారు. మన రాష్ట్రంలోకి ఏ కంపెనీ పెట్టుబడులు పెడదామని వచ్చినా దాన్ని వ్యతిరేకించుకుంటానే వచ్చారు. నిన్న మొన్న నేను ఒక ఇంటర్వ్యూ చూసా, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు ఎవడో అతని పేరు కూడా నాకు అంత ఐడియా లేదు, అవన్నీ మా హయాంలో వచ్చి మేమే తీసుకొచ్చామంటాడు.
ఎందుకు? ఇలా కంపెనీల మీద ఎప్పుడైతే ఏడడం స్టార్ట్ చేశారో అప్పుడు ప్రజలందరూ కూడా మొఖాన్ని ఊయడం మొదలెట్టారు. ఈడేట్రా ఈడు తీసుకురాడు, తీసుకొచ్చి తీసుకురానివాడు, వీళ్ళు ఇదేం వేడి పని చెప్పేసి అని. ఇప్పుడు అది పక్క వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ అది కూడా ఎలా హయాంలోనే వచ్చినాయి అని చెప్పేసి క్రెడిట్ దొబ్బే క్రెడిట్ దొబ్బేస్తే ఇవన్నీ వ్యవహారాలు అంటే ఇవన్నీ కూడా ఇంకెప్పుడు కూడా మేము తీసుకొచ్చాము, మా హయాంలో వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి ఇంకా పరిపాలనలో పెద్ద వీరుడు సూర్యుడు, ఇలాంటి కార్యక్రమాలు కానీ లేదంటే ఇలాంటి పోస్టర్లు కానీ ఏవి మాకండి. ఎవడు నమ్మడు, ఎవడు నమ్ముతాడు? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా పట్టుమని ఒకే ఒక్క పరిశ్రమ తీసుకురాలేకపోయిన మీరు ఎయిర్పోర్ట్ కట్టేశారా? అరే ఉన్న ప్రజావేదికను కూల్చేసాడు అధికారంలోకి రాగానే, కూల్చేయలేదా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి నేను మొట్టమొదటి నిర్ణయం దేని మీద తీసుకున్నాడో ప్రజావేదికని కూల్చేయండి. కట్టడం ఎంత కష్టమో తెలియదు, కూల్చేయండి అంటే కూల్చేశారు. అంత విధ్వంసమే. ఇవాళ వచ్చి క్రెడిట్ చోరు గురించి మీరు మాట్లాడాలి. కాస్త ఇకనైనా సరే సిగ్గుపడి మీరు ఇలాంటి వ్యవహారాల జోలికి వెళ్ళమాకండి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఎంత మేరకు పోరాటం చేశాడు, ఎన్ని కేసులు వేసాడు, ఆ భోగాపురం ఎయిర్పోర్టు ఇంత ఆలస్యం కావడానికే జగన్మోహన్ రెడ్డి కారణం కాదా? కేసులు వేయించింది ఎవరు? ఆ రోజున అక్కడ మీ ycp నాయకులతో కలిసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదా నిరసన కార్యక్రమాలు చేయడానికి? అక్కడికి వెళ్ళాడా లేదా? అంటే జనం మర్చిపోతారులే, రోజులు గడిచే కొలిది జనం మర్చిపోతారు. నిన్న జరిగింది ఇవాళ గుర్తుండదు, ఇవాళ జరిగింది రేపొద్దున గుర్తుంటుందే ఉండకపోవచ్చు. కాలంతో పాటు అన్నీ కలిసిపోతాయిలే. మనం ఎన్ని మాట్లాడినా మాట్లాడచ్చు, నిన్న ఒక మాట మాట్లాడచ్చు, మొన్న ఒక మాట మాట్లాడచ్చు, ఇవాళ వచ్చి మళ్ళీ అది మా వాళ్ళే వచ్చిందని చెప్పేసి మాట్లాడినా సరే మనకు ఎలాగో గొర్రెల మంద ఉంది, వాళ్ళు వింటారులే, జనాలకి ఇవేమీ తెలియలే అని చెప్పేసి అని అనుకుంటున్నారు అన్నమాట. మీ హయాంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలే రాష్ట్రంలో. ఏదైనా జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి ఒకడు బాగుపడ్డాడు, ఆ ycp నాయకులు కార్యకర్తలు కొంతమంది బాగుపడ్డారు తప్పితే రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ మీరు చేసిన మేలు ఏంటి అంటే ఏమీ లేదు. అప్పులు చేసి పప్పు బెల్లాలు పనిచేసి రాష్ట్రాన్ని అప్పుల కప్పు చేసేసి ఇవాళ మీరు చేసిన అప్పులకి ప్రస్తుత ప్రభుత్వం వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి కాదా? కట్టొద్దా? చేసుకుంటా పోయాడు, పంచుకుంటా పోయాడు, రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేసేసి ఇవాళ మళ్ళీ తిరిగి మీరు ప్రభుత్వాన్ని విమర్శిస్తారు, అప్పులు చేస్తున్నారని చెప్పేసి. అది తమరు చేసిన ఘనకార్యమే. మరి ఉదాహరణకి మద్యం మీద మద్యం మీద వచ్చే ఆదాయాన్ని చూపించి అప్పు చేశాడు, దాదాపు ఇరవై వేల కోట్లు ఇరవై వేల కోట్ల చిల్లర ఎంతో అప్పు చేశాడు. మరి వాళ్ళ ఆ ఇరవై వేల కోట్లకి రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ కట్టట్లేదా? మరి దీనికి సమాధానం ఎవరు చెప్తాడు? ఏంటి మీరు చేసిన పరిపాలన అసలు? పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే సిగ్గేస్తుంది, మీరు చేసిన పరిపాలన అంత అధ్వానంగా ఉంది. ఇంకెప్పుడు కూడా పరిపాలనా విధానాల గురించి కానీ, లేదంటే ఏదైనా ఒక కార్యక్రమం జరిగితే అది మా హయాంలో వచ్చిందని కానీ ఇలాంటి పోస్టర్లు వేసి జగన్మోహన్ రెడ్డి బరువు తీసేమాకండి. క్లియర్గా కనబడుతుంది కదా మీరు మాట్లాడిన మాటలే.
ఇప్పుడు చూడండి, ఉదాహరణకి అమరావతి ఉంది. గతంలో అమరావతి వద్దు, మెయిన్ ఇవాళ దేవుడితో రాజకీయాలు, ఆ దేవుళ్ళని తీసుకొస్తున్నారు, లడ్డూలు లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అంటున్నారని చెప్పేసి ఎడుతున్నారు కదా వీళ్ళు. అసలు మొట్టమొదటిసారిగా రాజకీయాల్లోకి దేవుళ్ళని తీసుకొచ్చింది ఎవడో చెప్పినా జగన్మోహన్ రెడ్డి. లేని పింకీ డైమండ్ ఉందని చెప్పేసి అని ప్రచారం చేసింది ఎవరండి? మీరు కదా. మరి ఆ రోజు ఎందుకు గుర్తుకు రాలేదు మన దేవుడితో రాజకీయం చేస్తున్నామని చెప్పేసి అని? ఆ రోజు తెలియద్దా? అబ్బే ఆ రోజు అవసరం లేదు మనకి. ఆ రోజు మనం రాజకీయంగా వాడేయాలి. ఆ రోజు రాజకీయంగా నువ్వు ఎంతమందిని వాడుకున్నావో మాకు తెలుసు. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా మీ అందరికీ తెలుసు, మన కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి ఏంటంటే మీరు చేసిన విష ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవి ఇవాళకి కూడా మీరు నిరూపించుకోలేదు కదా. పింక్ డైమండ్ అయినా లేదంటే అమరావతిలో ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు స్కామ్ అన్నాడు, అమరావతిలో కాదు సారీ, చంద్రబాబు నాయుడు గారు గత ఐదేళ్ళు అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో చేసిన మాటలో ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి స్కామ్ చేశాడు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, జీవులతో సహా నేను పుస్తకం వేస్తున్నానని చెప్పేసి అని పుస్తకం వేసాడు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైపోయినాయి ఆరు లక్షల కోట్ల రూపాయలు? ఆ పుస్తకం ఏమైపోయింది? మరి మీరు చెప్పింది అబద్ధం కాదా? పైగా అబద్ధాల గురించి మీరు ఇక్కడికి వచ్చి మాకు ఉపన్యాసాలు చెప్తే మేము వినాలి. ఇంకెప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయమాకండి.